ప్రభుయేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి, నూతన నిబంధనలో నుండి మనము నేర్చుకుందాము. మీరు ప్రార్థన చేయునప్పుడు వ్యర్థమైన మాటలు వచింపవద్దు. ప్రార్థన చేయుడి. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందు నీ తండ్రికి కనబడవలనన్నట్లుగా ఉండాలి. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గురించి చింతించకుడి, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు కొలచు కొలత చొప్పునే మీకును కొలవబడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదింపబడుగాక. ఆమేన్.